Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear, chapter eighteen. సామర్థ్యం గురించి వాస్తవం. జీన్స్ల ప్రభావం ఉన్నప్పుడు లేనప్పుడు. The truth about talent when genes matter and when they don't. The truth about talent when genes matter and when they don't. చరిత్రలో గొప్ప అథ్లెట్స్లో ఒకరిగా చాలా మందికి సుపరిచితుడైన వాడు మైకెల్ ఫెల్ప్స్. అతను గెలుచుకున్న ఒలింపిక్ మెడల్స్ మరే ఇతర స్విమ్మర్ గెలుచుకోలేదు. ఆ మాటకొస్తే కేవలం స్విమ్మింగ్లోనే కాకుండా మరే ఇతర క్రీడలోనూ అన్ని పతకాలు గెలుచుకున్న క్రీడాకారుడు మరొకడు లేడు. హిచామ్ ఎల్ గెరోస్ పేరు చాలా తక్కువ మందికి తెలుసు. కానీ అతను తనదైన బాణీలో ఒక అద్భుతమైన అథ్లెట్. అతను రెండు ఒలింపిక్ గోల్డ్ మెడల్ సాధించాడు. చాలా సంవత్సరాలు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేస్లో వరల్డ్ రికార్డ్ కలిగి ఉన్నాడు. రెండు వేల నాలుగులో గ్రీస్లోని ఎథెన్స్లో జరిగిన ఒలింపిక్స్లో అతను ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్ మరియు ఫైవ్ థౌసండ్ మీటర్లో గోల్డ్ మెడల్ సాధించాడు. ఆ ఇద్దరు క్రీడాకారులు అనేక విషయాల్లో విభిన్నంగా ఉంటారు. కానీ ముఖ్యంగా వారు వారి వారి ఎత్తుల్లో విభిన్నంగా ఉంటారు. ఎల్గెరోస్ ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల పొడవు, ఫెల్ప్స్ ఆరు అడుగుల నాలుగు అంగుళాల పొడవు. ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్య ఏడు అంగుళాల వ్యత్యాసం ఉన్నప్పటికీ వీళ్ళిద్దరూ ఒకే విషయంలో సమానంగా ఉంటారు. మైకేల్ ఫెల్ప్స్ మరియు గెరోజ్ ఒకే పొడవున్న ప్యాంట్స్ను ధరిస్తారు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఫెల్ప్స్ తన ఎత్తుకు సరిపడిన దానికంటే తక్కువ కాళ్లు కలిగి చాలా పొడవైన అప్పర్ బాడీ కలిగి ఉంటాడు. ఈ రకమైన శరీరం స్విమ్మింగ్కు సరైన నిర్మాణం. అల్గెరోస్ చాలా పొడవైన కాళ్లు మరియు చిన్నదైన ఎగువ శరీర నిర్మాణం కలిగి నడకకు సరిగ్గా అనువుగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రపంచ స్థాయి అథ్లెట్స్ తమ తమ గేమ్స్ను మార్చుకుంటే ఒక్కసారి ఊహించుకోండి. అతని గొప్ప అథ్లెటిజం కారణంగా తగినంత శిక్షణ ఇచ్చినప్పటికీ ఒలింపిక్ రన్నర్గా నిలవగలుగుతాడా? ఇది అసంభవం. ఫెల్ప్స్ బరువు నూట తొంభై నాలుగు పౌండ్లు. ఇది ఎల్గెరోస్ బరువు కంటే నలభై శాతం ఎక్కువ. అతను కేవలం నూట ముప్పై ఎనిమిది పౌండ్ల బరువుతో ఉంటాడు. అల్ట్రాలైట్ వద్ద పోటీ చేసిన పొడవైన రన్నర్లు, భారీ రన్నర్లు పరుగు తీసే కొద్దీ వారి అదనపు బరువు వాళ్ళకి శాపంగా మారుతుంది. ఫెల్ప్స్ లాంటి వాళ్లకు అది విచారం కలిగించే విషయం. అదేవిధంగా ఎల్గెరోస్ చరిత్రలో ఉత్తమ రన్నర్లో ఒకడు కావచ్చు. కానీ అతను ఎప్పుడైనా స్విమ్మర్గా ఒలింపిక్స్కు అర్హత సాధిస్తాడనేది సందేహమే. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి men Olympic gold medal winners యొక్క యావరేజ్ ఎత్తు ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్ పరుగులో ఐదు అడుగుల పదంగుళాలు. మెన్ హండ్రెడ్ మీటర్ ఫ్రీస్టైల్ స్విమ్మింగ్లో ఒలింపిక్ గోల్డ్ మెడల్ విన్నర్స్ ఎత్తు ఆరు అడుగుల నాలుగు అంగుళాలు. స్విమ్మర్స్ కాళ్ళు, వెనుక భాగం మరియు చేతులు చాలా పొడవుగా ఉంటాయి. ఇవి నీటి ద్వారా లాగడానికి అనువైనవి. గెరోజ్ ఎప్పుడైనా నీటిని తాకకముందే తీవ్ర ప్రతికూలతతో ఉంటాడు. మీ సక్సెస్కి సీక్రెట్ మీరు పోటీపడే విషయంలో సరైన దాన్ని ఎంచుకోవడంలోనే ఉంది. గేమ్స్ అయినా బిజినెస్ అయినా Behavior Change విజయం ఉంటుంది. habits మన సహజ అభిలాషతో ముడిపడినప్పుడు మనకు మరింత సంతృప్తికరంగా ఉంటుంది. స్విమ్మింగ్ పూల్లో మైకేల్ ఫెల్ప్స్ మాదిరిగా ట్రాక్ మీద హిచమ్ ఎల్గెరోస్గా మీకు ప్రతికూలంగా ఉన్న విషయాలను మీకు అనుకూలంగా మార్చుకుంటారు.
ప్రజలు విభిన్న సామర్థ్యాలతో జన్మిస్తారు. వాస్తవాలను చర్చించేందుకు కొంతమంది ఇష్టపడరు. మామూలుగా చూసినప్పుడు మీ జీన్స్ నిలకడగా కనిపిస్తుంటాయి. మీరు నియంత్రించలేని విషయాల గురించి మాట్లాడడం సరైనది కాదు. దానికి తోడు పుట్టుకతో వచ్చిన జీన్స్ కొంతమంది వ్యక్తుల సక్సెస్ కి మరికొందరు ఫెయిల్యూర్స్ కి గురైనట్టు చెప్పుకుంటారు. ఇది సరైనది కాదు. జయాపజయాలను జీన్స్ కు ఆపాదించడం సరికాదు. బయలాజికల్ డిటర్మినిజం యొక్క బలమే బలహీనతగా కూడా ఉంటుంది. జీన్స్ సులభంగా మార్చుకునేందుకు వీలు కాదు. అవి అనుకూల పరిస్థితుల్లో శక్తివంతమైన ప్రయోజనాన్ని అందిస్తాయి. అలాగే అననుకూల పరిస్థితుల్లో తీవ్రమైన ప్రతికూలతను కలుగజేస్తాయి. మీరు బాస్కెట్బాల్ డంక్ చేయాలనుకుంటే ఏడడుగుల పొడవు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే మీరు జిమ్నాస్టిక్స్ చేయాలనుకుంటే ఏడడుగుల పొడవు గొప్ప అడ్డంకి. మన చుట్టూ ఉన్న వాతావరణం మన జీన్స్ సామర్థ్యాన్ని మరియు సహజ ప్రతిభ యొక్క ప్రయోజనాన్ని దృఢపరుస్తుంది. ఎన్వైర్న్మెంట్ చేంజెస్ విజయాన్ని సాధించే లక్షణాలను నిర్ణయిస్తాయి. శారీరక లక్షణాల కోసం మాత్రమే కాక మానసిక లక్షణాల కోసం కూడా ఇది నిజం. అలాగే habits మరియు హ్యూమన్ బిహేవియర్ గురించి మీరు నన్ను అడిగితే టాలెంట్ అనేది సందర్భం మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది అంటాను. ఏదైనా పోటీ రంగంలో పై స్థాయిలో ఉన్న వ్యక్తులు శిక్షణ పొందిన వారు మాత్రమే కాకుండా ఆ పనికి బాగా సరిపోయేవారుగా ఉంటారు. అందువల్ల మీరు నిజంగా గొప్పగా ఉండాలని కోరుకుంటున్నప్పుడు అందుకు సరైన స్థలాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. క్లుప్తంగా చెప్పాలంటే జీన్స్ మీ డెస్టినీని నిర్ణయించవు. అవి మీకు అవకాశం ఉన్న ప్రాంతాలను చూపిస్తాయి. ఫిజిషియన్ గ్యాబర్ మేట్ చెప్పినట్లుగా జీన్స్ ముందుగానే ఉంటాయి, కానీ అవి ముందుగా నిర్ణయించలేవు. మీరు జెనెటికల్గా సంతృప్తికరంగా ఉన్న ప్రాంతాలు habits కూడా సంతృప్తికరమైనవిగా ఉండి విజయానికి ముందడుగు వేస్తాయి. అవి మీ నైపుణ్యాలను ఉత్తేజపరిచి మీ ఆశయాన్ని నెరవేర్చుకునే దిశ వైపు నడిపిస్తాయి. మీకు అనుమానం రావచ్చు, ప్రతికూల పరిస్థితులు నేను ఎలా గుర్తించాలి? సరైన అవకాశాలు మరియు habits నేను ఎలా గుర్తించగలను? ఈ ప్రశ్నలకు సమాధానం రాబట్టాలంటే అసలు మీ వ్యక్తిత్వం ఎలా ఉందో గమనించాలి. మీ వ్యక్తిత్వం మీ habits ఎలా ప్రభావితం చేస్తుంది? How your personality influences your habits. Me jeans ప్రతి హ్యాబిట్ యొక్క సర్ఫేస్ కింద పనిచేస్తున్నాయి. నిజానికి ప్రతి బిహేవియర్ యొక్క సర్ఫేస్ కింద. ప్రతి బిహేవియర్లోనూ జీన్స్ తమ ప్రభావం చూపిస్తూ ఉంటాయి. మీరు టెలివిజన్ చూడటానికి గడిపిన గంటల నుండి మీరు వివాహం లేదా విడాకులు తీసుకునే అవకాశం వరకు, మీరు మత్తు పదార్థాలకు, మద్యం లేదా నికోటిన్కు బానిసగా మారిపోయారా అనే విషయం వరకు, బలమైన జెనెటిక్ కాంపోనెంట్ విషయంలో మీరు ఎంత విధేయులుగా ఉన్నారో లేదా తిరుగుబాటు చేస్తున్నారో చెప్పండి. మీరు ఒత్తిడితో కూడిన సంఘటనలకు ఎంతగా స్పందిస్తారో, మీరు చురుగ్గా నిర్ణయాలు తీసుకుంటున్నారో, విసుగు చెందుతున్నారో లేదా ఆహ్లాదంగా ప్రతి ఇంద్రియ అనుభవాన్ని స్వీకరిస్తున్నారో తెలుసుకోండి. రాబర్ట్ ప్లోమిన్ లండన్లోని కింగ్స్ కాలేజ్లో బిహేవియరల్ జెనెటిసిస్ట్ నాతో ఇలా అన్నారు, జన్యు లక్షణాలను కలిగి ఉన్నామా లేదా అని పరీక్షలను నిలిపివేసిన చోట మనం ఉన్నాం. ఎందుకంటే నిజానికి జీన్స్ ద్వారా ప్రభావితం కాని ఒక్క భాగాన్ని కూడా కనుక్కోలేం. మీరు ఒక నిర్దిష్ట పర్సనాలిటీకి చెందిన వారే ఉంటారు. మీ పర్సనాలిటీ రోల్ ఒక సిట్యుయేషన్ నుండి మరొక సిట్యుయేషన్కి అనుగుణంగా మార్పు చెందుతుంది.
వ్యక్తిత్వ లక్షణాల యొక్క శాస్త్రీయ విశ్లేషణను బిగ్ ఫైవ్ అని పిలుస్తారు. అది మన బిహేవియర్ స్పెక్ట్రమ్ను ఐదుగా విభజిస్తుంది. ఒకటి, ఓపెన్నెస్ టు ఎక్స్పీరియన్స్, అనుభవానికి బహిరంగత. ఒక క్యూరియస్ మరియు ఇన్వెంటివ్ నుండి కాషియస్ మరియు కన్సిస్టెంట్గా ఉండే దిశకు. కాన్షియంట్యూస్నెస్, మనస్సాక్షి, ఆర్గనైజ్డ్ మరియు ఎఫిషియెంట్ నుండి ఈజీ గోయింగ్ మరియు స్పాంటేనియస్ వరకు. ఎక్స్ట్రావర్షన్, బహిర్ముఖం, అవుట్ గోయింగ్ మరియు ఎనర్జెటిక్ నుండి ఇంట్రావర్ట్ మరియు లోన్లీనెస్ వైపుకు. అగ్రియబుల్, అంగీకారం, ఫ్రెండ్లీ మరియు కంపాషనేట్ నుండి ఛాలెంజింగ్ మరియు డిటాచ్డ్కు. న్యూరోటిజం, యాంగ్షియస్ మరియు సెన్సిటివిటీ నుండి కాన్ఫిడెంట్, కామ్ మరియు స్టేబుల్ వరకు. పైన చెప్పిన ఐదు క్యారెక్టరిస్టిక్స్ బయలాజికల్ అండర్పిన్నింగ్స్ కలిగి ఉంటాయి. ఉదాహరణకు ఎక్స్ట్రావెర్షన్ను పుట్టినప్పటి నుండి మనం గమనిస్తూ ఉండొచ్చు. ఎవరైనా బిగ్గరగా మాట్లాడినప్పుడు లేదా నర్సింగ్ వార్డులో శబ్దం వచ్చినప్పుడు కొంతమంది పిల్లలు ఆ వైపుకు తిరుగుతారు, మరికొందరు వ్యతిరేక దిశ వైపు తిరుగుతారు. పరిశోధకులు ఆ పిల్లల్ని పరిశీలించినప్పుడు శబ్దం వైపు తిరిగే పిల్లలు ఎక్కువగా ఉన్నారని వారు కనుగొన్నారు. అలా తిరిగిన పిల్లలు ఎక్స్ట్రావర్ట్స్ గా పెరిగే అవకాశం ఉంది. వ్యతిరేక దిశ వైపు తిరిగిన వాళ్లలో ఎక్కువ మంది ఇంట్రావర్ట్స్ గా మారే అవకాశం ఉంది. అంగీకార మనస్తత్వం ఎక్కువగా ఉన్న వ్యక్తులు దయగలవారు, ఆలోచించేవారు మరియు ఓదార్పు గుణంతో ఉంటారు. సోషల్ బాండింగ్ లో ముఖ్యమైన పాత్ర వహించే న్యాచురల్ ఆక్సిటోసిన్ లెవెల్స్ ను వారు అధికంగా కలిగి ఉంటారు. దీనివల్ల వ్యక్తిగత బంధాలు, నమ్మకాలు సహజ సిద్ధంగానే అబ్బుతాయి. ఇలా ఎక్కువ ఆక్సిటోసిన్ ఉన్నవారు కృతజ్ఞతా భావాన్ని తెలియజేయటం, సామాజిక కార్యక్రమాలను నిర్వహించడం వంటి habits ని పెంచుకోవటంపై దృష్టి పెడుతూ ఉంటారు. మూడో ఉదాహరణగా న్యూరోటిసిజంని పరిగణించండి. ఇది వివిధ స్థాయిల్లో ఉన్నవాళ్లు ఇలాంటి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. న్యూరోటిజం అధికంగా ఉన్న వ్యక్తులు ఎక్కువ ఆతృతగా మరియు ఇతరుల కన్నా ఎక్కువ ఆందోళనగా ఉంటారు. ఈ లక్షణం మెదడులోని భాగమైన అమిగాల్డా యొక్క హైపర్ సెన్సిటివిటీతో అనుసంధానించబడింది. రాబోయే థ్రెట్స్ ను గమనించడం మెదడు బాధ్యత. మరో మాటలో చెప్పాలంటే థ్రెట్స్ కు మరింత సున్నితంగా ఉన్న వ్యక్తులకు ఈ న్యూరోటిజం ఎక్కువగా ఉంటుంది. మన habits మన వ్యక్తిత్వాల ద్వారా మాత్రమే నిర్ణయించబడవు. కానీ అక్కడ మన జీన్స్ ఒక నిర్దిష్ట దిశలో మనల్ని తడుతూ ఉంటాయనడంలో సందేహం లేదు. మనలో లోతుగా పాతుకుపోయిన ప్రాధాన్యతలు కొంతమందికి కొన్ని బిహేవియర్లను సులభతరం చేస్తాయి. ఈ వైవిధ్యం గురించి మీరు బాధపడాల్సిన అవసరం గానీ, అపరాధ భావంతో ఇబ్బంది పడాల్సిన విషయం గానీ లేదు. మనస్సాక్షికి తక్కువ మార్కులు లభించిన వ్యక్తికి స్వభావంలో క్రమబద్ధత తక్కువగా ఉంటుంది. పైగా ఆ వ్యక్తి మంచి అలవాట్ల కోసం ఎన్వైర్న్మెంట్పై ఎక్కువగా ఆధారపడాల్సి ఉంటుంది. మీ వ్యక్తిత్వం పెంపొందించే habits మీరు పెంచుకోవాలి. మీరు కొండలు ఎక్కాలనుకున్నా, సైకిల్ పందాలలో పాల్గొనాలనుకున్నా మీ ఆసక్తులన్నీ వ్యాయామం చేసే దిశగా మలుచుకోవాలి.
మీ ఫ్రెండ్ లో కార్బో ఫుడ్ habits ని పాటిస్తూ ఉంటాడు, కానీ మీకు లో ఫ్యాట్ ఫుడ్ habits మేలు చేసేవిగా ఉంటాయి. మీకు మేలు చేసే habits ను స్వీకరించడం వల్ల మీకు మరింత శక్తి వస్తుంది. ఒకవేళ మీరు ఎక్కువగా ప్రేమ నవలలు చదవాలనుకుంటే ఇబ్బంది పడకుండా వాటినే చదవండి. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని పాటించమని చెప్పే habits ని పెంచుకోవడం కంటే మీకు బాగా సరిపోతుందనుకున్న హ్యాబిట్ను ఎంచుకోండి. జనంలో ప్రాచుర్యం వహించిన habits కంటే మీ బుద్ధికి నచ్చిన హ్యాబిట్ ఎన్నుకోవటం మంచిది. మీకు ఆనందం మరియు సంతృప్తిని కలిగించే ప్రతి హ్యాబిట్కు ఒక సంస్కరణ ఉంటుంది. దాన్ని అన్వేషించాలి. habits మన జీవితంలో భాగంగా ఉంటే ఆనందించేలా ఉండాలి. ఇది ఫోర్త్ లా వెనుక ఉన్న ప్రధాన ఆలోచన. మీ habits ను మీ పర్సనాలిటీకి అనుగుణంగా మార్చుకోవటం మంచి ప్రారంభమే, కానీ ముగింపు కాదు. సహజ ప్రయోజనంతో ఉన్న పరిస్థితులపై మీ దృష్టిని మళ్లించండి. How to find a game where the odds are in your favour. ప్రతికూలతనే అనుకూలతగా మార్చుకునే ఆట ఎలా కనిపెట్టాలి? మీకు ప్రతికూలంగా ఉన్న ఆటను అనుకూలంగా చేసుకునేట్టు ఆడటం నేర్చుకోవడం చాలా అవసరం. ఎందుకంటే అది మన Motivation కొనసాగిస్తూ విజయం వైపు ప్రయాణం చేయిస్తుంది. సిద్ధాంతపరంగా మీరు ప్రతిదీ ఆనందం పొందుతున్నట్టుగా ఉంటుంది, కానీ వాస్తవానికి మీకు అందుబాటులో వచ్చిన వాటి విషయంలోనే మీకు ఎక్కువ ఆనందం దొరుకుతుంది. ఒక నిర్దిష్ట పనిలో ప్రతిభావంతులైన వ్యక్తులు ఆ పనిలో మరింత సమర్థులై ఉంటారు కాబట్టి ఆ పని చేసేందుకు ప్రశంసలు అందుకుంటారు. వారు ప్రోగ్రెస్ సాధిస్తున్నందువల్ల శక్తివంతం అవుతూ ఉంటారు. ఇతరులు ఫెయిల్ అవుతూ ఉన్నప్పుడు విజయం సాధించిన వాళ్లకు మంచి అవకాశాలు, బహుమతులు లభిస్తాయి. ఇది వారిని సంతోషంగా ఉంచుతుంది. అందువల్ల వాళ్ళు మరింత నాణ్యమైన పనిని ఉత్పత్తి చేయడానికి పరిస్థితులు ఏర్పడతాయి. ఇది ఒక ధర్మచక్రం, నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. సరైన హ్యాబిట్ని ఎంచుకున్నప్పుడు ప్రోగ్రెస్ను సాధించడం చాలా సులభం. తప్పు హ్యాబిట్ని ఎంచుకున్నప్పుడు జీవితం దుర్భరంగా మారిపోతుంది. మీరు సరైన హ్యాబిట్ను ఎలా ఎంచుకుంటారు? దీని మొదటి అడుగు మనం థర్డ్ లాలో తెలుసుకున్నాం. సులభతరం చేయండి. చాలా సందర్భాలలో మనం తప్పు హ్యాబిట్ని ఎంచుకున్నప్పుడు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అదే హ్యాబిట్ సులభమైనప్పుడు మీరు విజయం సాధించే అవకాశం ఉంది. మీరు విజయం సాధించినప్పుడు సంతృప్తి చెందే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మీరు విజయం సాధించారో అప్పుడే మీరు సంతృప్తి చెందే అవకాశం వస్తుంది. అయితే పరిగణించాల్సిన మరో స్థాయి ఉంది. దీర్ఘకాలంలో మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటూ ముందుకు సాగుతున్నప్పుడు ప్రతి చోట మీకు సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. ఏదో ఒక సమయంలో మీరు మీ నైపుణ్యానికి సరైన ఆట ఆడుతున్నారని నిర్ధారించుకోవాలి. మీరు దాన్ని ఎలా బయటకు తీస్తారు? అత్యంత సాధారణ విధానం ట్రయల్ అండ్ ఎర్రర్. వాస్తవానికి ఈ స్ట్రాటజీతో ఒక సమస్య ఉంది. జీవితం చాలా చిన్నది. ప్రతి రంగంలోనూ మన ప్రతిభను కొలుచుకుంటూ వెళ్లేందుకు సమయం ఉండదు. ఈ తికమక పెట్టే సమస్యను నిర్వహించడానికి సమర్థవంతమైన మార్గం ఉంది. దీన్నే అన్వేషిస్తూ కొనసాగటం అంటారు. కొత్త కార్యాచరణ ప్రారంభంలో కొంతకాలం అన్వేషణ ఉండాలి. రిలేషన్షిప్లో దీన్ని డేటింగ్ అంటారు. కాలేజ్లో దీన్ని లిబరల్ ఆర్ట్స్ అని పిలుస్తారు. బిజినెస్లో దీన్ని స్ప్లిట్ టెస్టింగ్ అంటారు. అనేక అవకాశాలు ప్రయత్నించడమే దీని లక్ష్యం. విస్తృత ఆలోచనలను పరిశోధిస్తూ విస్తృతపరుచుకుంటూ ముందుకు సాగిపోవటమే. అన్వేషణ యొక్క ఈ ప్రారంభ కాలాన్ని గమనించండి. మీ దృష్టిని మీరు కనుగొన్న పరిష్కారం ఉత్తమమైనదిగా ఉండేందుకు కృషి సల్పండి.
అప్పుడప్పుడు ప్రయోగాలు చేస్తూ ఉండండి. మీ విజయపదం మీరు గెలిచారా లేదా ఓడిపోతున్నారా అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీరు ప్రస్తుతం గెలుస్తున్నారు, మీరు కొనసాగిస్తారు, కొనసాగిస్తారు, కొనసాగిస్తారు. అలా కాకుండా మీరు ప్రస్తుతం ఓటమి వైపు ఉన్నారనుకుంటే విజయం పొందేందుకు అవకాశాలను మీరు అన్వేషిస్తారు, అన్వేషిస్తారు, అన్వేషిస్తారు. దీర్ఘకాలంలో ఇలాంటి స్ట్రాటజీపై పనిచేయడం చాలా ఆశాజనకంగా ఉండి ఎనభై నుండి తొంభై శాతం సమయం వరకు ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. అంతేకాకుండా మిగిలిన పది నుండి ఇరవై శాతంతో అన్వేషించండి. గూగుల్ సంస్థ ఒక వారంలో ఎనభై శాతం తమ కోసం ఖర్చు చేయమని ఉద్యోగులను అడుగుతుంది. మిగతా ఉద్యోగం మరియు వారికి నచ్చిన ప్రాజెక్టులపై ఇరవై శాతం చేసుకోమంటుంది. ఈ రకమైన ఆలోచన యాడ్వర్డ్స్ మరియు జీమెయిల్ వంటి బ్లాక్ బస్టర్ ప్రొడక్ట్స్కి దారితీసింది. సరైన విధానం మీకు ఎంత సమయం ఉందో కూడా ఆధారపడి ఉంటుంది. మీకు చాలా సమయం ఉంటే అన్వేషించడం మరింత అర్థవంతమే. ఎందుకంటే మీరు సరైన దాన్ని ఒకసారి చేసుకుంటే దాన్ని పూర్తిగా వినియోగించుకోవడానికి మీకు ఇంకా మంచి సమయం ఉంది. మీరు వైవిధ్యమైన ఎంపికలను అన్వేషించినప్పుడు మీరు ప్రశ్నల శ్రేణిని కలిగి ఉంటారు. habits మరియు ఏరియాస్పై నిరంతరం మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటున్నా కానీ అది మీకు చాలా సంతృప్తికరంగా ఉంటుంది. నాకు సరదాగా అనిపించింది ఇతరులకు పనిచేస్తుందా? మీరు ఒక పనిలో ఉన్నప్పుడు మీరు ఆ పనిని ప్రేమిస్తున్నారా లేదా అనేది కాదు, మీరు ఆ పనిలో బాధను ఇతరుల కంటే సులభంగా నిర్వహించగలరా లేదా అనేది అత్యంత ముఖ్యం. ఇతర వ్యక్తులు ఆ పని విషయంలో ఫిర్యాదు చేస్తున్నప్పుడు మీరు మాత్రం ఆ పని పట్ల ఆనందిస్తుంటే ఆ పని చేయడానికి మీరు తగిన వారని తెలుసుకోండి. ఏదైనా టైంని మర్చిపోయేలా చేస్తుంది. మీరు ఒక పనిపై ఏకాగ్రత కుదుర్చుకున్నప్పుడు మిగతా ప్రపంచం మసకబారుతుంది. ఈ రకమైన ఆనందం మరియు పీక్ పెర్ఫార్మెన్స్ యొక్క మిశ్రమం అథ్లెట్స్ పని సాధించే దశలో ప్రాప్తించినట్లుగానే మీకు కూడా అలాంటి సంతృప్తిని కలుగజేస్తుంది. సగటు వ్యక్తి కంటే ఎక్కువ రాబడి ఎక్కడ పొందగలను? మనం నిరంతరం మన చుట్టూ ఉన్న వారితో పోల్చుకుంటూ ఉంటాం. ఆ పోలిక మనకు సంతృప్తికరంగా ఉన్నంతకాలం అదే పని చేస్తూ ఉంటాం. నేను జేమ్స్ క్లియర్ డాట్ కామ్లో రాయడం ప్రారంభించినప్పుడు నా ఈమెయిల్ లిస్ట్ చాలా త్వరగా పెరిగింది. నేను ఏం చేస్తున్నానో నాకు ఖచ్చితంగా తెలియదు, కానీ ఫలితాలు మాత్రం వేగంగా వస్తున్నాయని నాకు తెలుసు. అలా రాస్తూ ఉండటానికి నాకు Motivation కలిగించింది నా చుట్టూ ఉన్న నా సహోద్యోగుల్లో కొందరు. నాకు సహజంగా ఏం వస్తుంది? మీరు ఏం నేర్చుకున్నారో ఒక్క క్షణం మర్చిపోండి. సమాజం మీకు చెప్పిన వాటిని విస్మరించండి. ఇతరులు మీ నుండి ఏం ఆశించారనే దాన్ని పట్టించుకోకండి. మీ లోపలికి మీరు తొంగి చూసుకుని, నాకు సహజంగానే అనిపిస్తుందా? నేను ఎప్పుడు సజీవంగా భావించాను? నేను ఎప్పుడు సహజత్వాన్ని అనుభవించాను? అంతర్గత తీర్పులు సహజంగా ప్రజలు ఇష్టపడరు. స్వీయ విమర్శ చేసుకున్నప్పుడు మీరు ప్రామాణికమైన మరియు నిజమైన అనుభూతి చెందినట్లయితే మీరు సరైన దిశలో ఉన్నారన్నమాట. నిజం చెప్పాలంటే ఈ ప్రక్రియలో కొన్ని కేవలం అదృష్టంపైన ఆధారపడి ఉంటాయి. మైకేల్ ఫెల్ప్స్ మరియు గెరోజ్ అరుదైన సామర్థ్యాలతో జన్మించడం వాళ్ళు అదృష్టంగా భావించారు. మనందరికీ ఈ గ్రహం మీద పరిమిత సమయం మాత్రమే ఉంది.
మనలో నిజంగా గొప్పవారు కష్టపడి పనిచేయడమే కాదు, అనుకూలమైన అవకాశాలను పొందే అదృష్టం కలిగి ఉంటారు. మీరు అదృష్టానికి వదిలివేయకూడదనుకుంటే, మీకు అనుకూలంగా ఉండే ఆటను మీరు కనుగొనలేకపోతే మీకు మీరే సృష్టించుకోండి. కార్టూనిస్ట్ స్కాట్ ఆడమ్స్ ఇలా అంటాడు, ప్రతి వాళ్ళు కొన్ని విషయాల్లో కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టాలెంట్ కలిగి ఉంటారు. నా విషయంలో నేను చాలా మంది వ్యక్తుల కంటే బాగా గీయగలను, కానీ నేను అరుదైన కళాకారుణ్ణేం కాదు. నేను సగటు హాస్యనటుడి కంటే హాస్యాన్ని పండించలేను, కానీ నేను చాలా మంది హాస్యగాళ్ల కంటే కూడా హాస్యాన్ని పండించగలను. మ్యాజిక్ ఏంటంటే కొంతమంది బాగా గీయొచ్చు, మరికొందరు జోకులు బాగా రాయగలరు. నేను చేసేది మాత్రం ఈ రెండిటి కలయికను. ఇది చాలా అరుదుగా ఉంటుంది. అదే నేను చేశాను. అది నా వ్యాపార నేపథ్యానికి జోడించాను. మీరు బెటర్గా ఉండడం ద్వారా గెలవలేనప్పుడు మీరు డిఫరెంట్గా ఉండడం వల్ల గెలవచ్చు. మీ స్కిల్స్ని కంబైన్ చేయడం ద్వారా మీరు పోటీ స్థాయిని తగ్గిస్తారు. ఇది ఆ రంగంలో నిలబడడానికి సులభం చేస్తుంది. రూల్స్ను మార్చడం ద్వారా జెనెటిక్స్ని షార్ట్కట్గా ఉపయోగించుకోవచ్చు. మిగతా అందరూ ఆడుతున్న ఆట గెలవడానికి ఆటగాడు చాలా కష్టపడతాడు. ఒక గొప్ప ఆటగాడు వారి బలానికి అనుకూలంగా ఉండే కొత్త ఆటను సృష్టిస్తాడు మరియు బలహీనతను తప్పించుకుంటాడు. నేను కాలేజీలో ఉన్న రోజుల్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మరియు అనాటమీ కలయికతో నా సొంత బయోమెకానిక్స్ రూపొందించాను. ఫిజిక్స్ మేజర్ లేదా బయాలజీ మేజర్లో నిలబడడానికి తగినంత తెలివితేటలు లేవు కాబట్టి నేను నా సొంత ఆటను సృష్టించాను. అది నాకు బాగా సరిపోతుంది. నేను అధ్యయనం చేయడానికి ఆసక్తి ఉన్న కోర్సులు నేను మాత్రమే తీసుకుంటున్నాను. దీనివల్ల నన్ను అందరితో పోల్చడం యొక్క ఉచ్చును నివారించడం కూడా సులభం. అన్నిటికంటే ముఖ్యంగా తరగతుల కలయికను మరెవరితోనూ ఉండదు కాబట్టి నాతో పోలిక పెట్టుకునేందుకు మరెవరూ ఉండరు. చెడు జెనెటిక్స్ యొక్క ప్రమాదాన్ని అధిగమించడానికి స్పెషలైజేషన్ ఒక శక్తివంతమైన మార్గం. మీరు మరింత ప్రత్యేకమైన నైపుణ్యాన్ని నేర్చుకునే కొద్దీ మీతో పోటీ పడడానికి ఇతరులకు అది కష్టతరం అవుతుంది. చాలా మంది బాడీ బిల్డర్లు సాధారణ వ్యాయామం చేసే వాళ్ళకంటే బలంగా ఉంటారు. కానీ ఒక్కోసారి గొప్ప బాడీ బిల్డర్ కూడా సాధారణ వ్యాయామం చేసేవాడి ముందు ఓటమి పొందొచ్చు. కారణం ఏంటంటే వ్యాయామం చేసే వాళ్ళకు నిర్దిష్టమైన విధానాల్లో బలం ఉంటుంది. వేడి నీరు బంగాళదుంపను మృదువుగా చేస్తుంది, కానీ గుడ్డును గట్టిపరుస్తుంది. మీరు బంగాళదుంప లేదా గుడ్డ అని తెలుసుకోండి. దానిని బట్టి మీరు ఆడాలని నిర్ణయించుకోవచ్చు. ఆటని బట్టి మీరు కఠినంగా లేదా మృదువుగా ఉండడం ఆధారపడి ఉంటుంది. మీకు వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు మీరు ప్రతికూల పరిస్థితుల నుంచి మీకు అనుకూలంగా ఉన్న చోటికి మీ ఆటను మార్చుకుంటారు. How to get the most out of your genes. Me jeans నుండి ఎక్కువ ప్రయోజనం పొందడం ఎలా? మన జీన్స్ కష్టపడి పనిచేయాల్సిన అవసరాన్ని తొలగించవు, అయితే దేనికోసం కష్టపడాలో మాత్రం స్పష్టంగా చెబుతాయి. మన బలాన్ని గ్రహించిన తర్వాత మనకు మన సమయాన్ని, శక్తిని ఎక్కడ ఖర్చు చేయాలో తెలుసు. ఏ రకమైన అవకాశాలను అందిపుచ్చుకోవాలో, ఏ రకమైన సవాళ్లను నివారించాలో మనకు తెలుసు. మన స్వభావాన్ని మనం బాగా అర్థం చేసుకుంటే మన స్ట్రాటజీ మనకు బాగా తెలుస్తుంది. బయలాజికల్ డిఫరెన్సెస్ ప్రభావం తప్పకుండా ఉంటుంది. అయినప్పటికీ మీరు మీ సొంత సామర్థ్యాన్ని నెరవేరుస్తున్నారా అనే దానిపై దృష్టి పెట్టడం ఇతరుల కంటే మరింత ఉత్పాదకత పెంచుకునేందుకు ఉపయోగపడుతుంది.
మీకు సహజ పరిమితి ఉందనేది వాస్తవం. అయినప్పటికీ మీరు ఏదైనా నిర్దిష్ట సామర్థ్యానికి చేరుతున్నారా అనే దానితో సంబంధం లేదు. సామర్థ్యాన్ని చేరుకునేందుకు కొన్ని పరిమితులు ఉంటాయనేది ప్రజల నమ్మకం. వారు దగ్గరగా ఉండడానికి అవసరమైన ఆర్ట్ను అరుదుగా ప్రదర్శించే పరిమితులున్నాయి వాళ్ళకి. మీరు పని చేయకపోతే జీన్స్ మిమ్మల్ని సక్సెస్ఫుల్ చేయలేవు. అవును, జిమ్ ట్రైనర్ కేవలం జీన్స్ కారణంగా పోటీల్లో విజయం సాధించలేదు. మీరు పనిచేసే వరకు మెరుగ్గా ఉండే అవకాశం ఉంది. మీరు ఆరాధించే వారిలాగా వారి విజయాన్ని అదృష్టంగా భావించవద్దు. క్లుప్తంగా మీ habits మీ వ్యక్తిత్వంతో సరిపడే బిహేవియర్లను ఎంచుకోవడం, అందుకోసం దీర్ఘకాల నైపుణ్యాలను సాధించడానికి కృషి చేయటం మిమ్మల్ని విజయం వైపుకు తీసుకెళ్తుంది. ముఖ్యంగా తేలిగ్గా వచ్చే విషయాలపై కష్టపడండి. అధ్యాయం యొక్క సారాంశం: అననుకూలతపై విజయం సాధించడానికి మీకు సరిపడే ఫీల్డ్ని ఎంచుకోండి. సరైన హ్యాబిట్ని ఏర్పరచుకుంటే ప్రయాణం సులభం అవుతుంది. చెడు హ్యాబిట్ అవాంతరాలకు దారితీస్తుంది. గుర్తుంచుకోండి, జీవితం ఒక పోరాటం. జీన్స్ను సులభంగా మార్చలేం. అవి అనుకూలమైన పరిస్థితుల్లో శక్తివంతమైన ప్రయోజనం ఇస్తాయి. అలాగే ప్రతికూల పరిస్థితుల్లో తీవ్రంగా శక్తిహీనం చేస్తాయి. మీకు బాగా సరిపోయే habits ని ఎంచుకోండి. మీ బలానికి అనుకూలంగా ఉండే ఆట ఆడండి. మీరు అలాంటి ఆటను కనుగొనలేకపోతే మీకు అనుకూలంగా ఉండే ఒకదాన్ని సృష్టించండి. జీన్స్ కష్టపడి పనిచేసే అవసరాన్ని తొలగించవు. అయితే ఏ విషయంలో కష్టపడి పనిచేయాలో స్పష్టం చేస్తాయి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.